తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల నగారా మోగటంతో ప్రచారం పతాక స్థాయికి చేరింది. 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్ల పరిధిలోని 2996 వార్డులకు గాను నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగియటంతో ఎన్నికల సంఘం తుది జాబితాను విడుదల చేస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం కరీంనగర్ నుండి మా ప్రతినిధి రవికుమార్ అందిస్తారు. రవికుమార్, చెప్పండి, ఎన్నికల ప్రచారం ఏ విధంగా జరుగుతోంది కరీంనగర్లో?
ఏదైతే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూస్తే ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ అయితే తీవ్రంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇటు మూడు ప్రధాన పార్టీలు అయితే ఈ పోటా పోటీగా నిర్వహిస్తున్నారు. దీంతో పాటు ఇటు All India Forward Bloc party తరఫున మళ్ళీ కొత్తగా ఈ సంవత్సరం ఏదైతే పోటీలో పాల్గొనేందుకు మన గ్లాస్ గుర్తు నుంచి అంటే జనసేన పార్టీ కూడా ముందుకొచ్చింది కాబట్టి ఇటు దాని తరఫు నుంచి టికెట్లు రాని అభ్యర్థులందరూ కూడా జనసేన పార్టీ టికెట్లు తీసుకొని దాని పార్టీ తరఫు నుంచి పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. చాలా మంది అంటే ఇటు బీజేపీ నుంచి, బీఆర్ఎస్ నుంచి, కాంగ్రెస్ నుంచి పోటీ చేసే అభ్యర్థులు అయితే ఏదైతే టికెట్లు ఆశించిన స్థాయిలో వాళ్ళకి గతంలో అవి ఏదైతే వాళ్ళకు ఏదైతే మన కార్పొరేషన్ లో వాళ్ళకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు టికెట్లు రాకపోవడంతో కొత్తగా వేరే పార్టీ నుంచి వచ్చిన వారికి టికెట్లు ఇవ్వడంతో కొంత నిరాశ చెంది ఏదైతే అభ్యర్థులు ఏదైతే ఉన్నారో వారందరూ కూడా ఇటు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ ఎంచుకోవడం కొందరు, మరికొందరు అటు తీన్మార్ మల్లన్న పార్టీని ఎంచుకోవడంతో పాటు ఇటు జనసేన పార్టీని కూడా ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ పోటా పోటీగా అంటే సరైన ధీటైన జవాబు ఇచ్చేందుకు కూడా వీళ్ళు ముందున్నట్టుగా తెలుస్తుంది. ఏదైతే ప్రధాన పార్టీలకు సంబంధించిన అభ్యర్థులకు కూడా పోటీనిచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్క డివిజన్ లో చూస్తే సుమారు అర డజన్ వరకు కూడా, అర డజన్ పైనే కూడా ఇలా పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. వాటితో పాటు కొంతమంది రెబల్స్ కూడా ఇటు ఇండిపెండెంట్ గా పోటీ చేయడం జరిగింది. ఇటు కాంగ్రెస్ పార్టీలోను, అటు బీజేపీ పార్టీలోను, ఇటు బీఆర్ఎస్ పార్టీలోను. ఇటు ముఖ్యంగా చూస్తే కరీంనగర్ జిల్లాలో చూస్తే 66 డివిజన్లు చూస్తే ఒక్కొక్క డివిజన్ లో అర డజన్ కంటే పైనే ఉన్నట్టు కూడా ఇటు పోటీలో తెలిపినట్టు తెలుస్తుంది. ఈ మొత్తంగా చూస్తే ఇప్పుడు ఏదైతే 11వ తారీఖు నాడు జరగవలసిన ఏదైతే ఎన్నికలకు ఇటు అధికారులు అయితే సర్వం సిద్ధం చేసారు. ఇటు 10వ తారీఖు నాడు బ్యాలెట్ బాక్స్ సంబంధించిన ఆ తర్వాత ఏదైతే డిస్ట్రిబ్యూట్ సామాగ్రి, పోలింగ్ ఏదైతే ఉపయోగించే సామాగ్రిని అంతా కూడా ఇటు డిస్ట్రిబ్యూట్ చేయడానికి 10వ తారీఖు నాడు డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు. అదే విధంగా మొత్తంగా చూస్తే ఇటు 11 నాడు పోలింగ్ అయి 13 నాడు రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూస్తే ఏదైతే ప్రధాన పార్టీలకు సంబంధించిన అభ్యర్థులతో పాటు ఇటు ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా గట్టి పోటీ ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. ఇటు కరీంనగర్ లో ప్రజెంట్ చూస్తే ఇటు బీఆర్ఎస్ అండ్ బీజేపీకే పోటీ ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు నిన్న వచ్చిన సీఎం మీటింగ్ తో పాటు కొంత కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేస్తున్న అభివృద్ధి పనుల మీద తను మాట్లాడిన ప్రసంగాలకు ఇది ఏదైతే కరీంనగర్ చుట్టూ రింగ్ రోడ్డు వేస్తా అని చెప్పి చెప్పడంతో పాటు ఇటు చొప్పదండిలో కూడా అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేయడంతో కొంత కాంగ్రెస్ తరఫున కూడా మరి పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. మరి చూడాలి, వెయిట్ చేయాలి. మరి ఇంకా 2 రోజుల సమయం ఉంది అభ్యర్థులకి. పోటా పోటీగా అయితే ఇటు ప్రచారాలు అయితే కొనసాగుతున్నారు. చివరికి మరి ఎవరికి ఎలాంటి మరి ఓటర్లు తీర్పునివ్వనున్నారో తేలనుంది మొత్తానికి.
Right, thank you for the update Ravikumar.